సార్ నేను నేను ఇంగ్లీష్లో మాట్లాడలేను సార్, లేకపోతే నేను ఇంగ్లీష్లో టెక్స్ట్ను అర్థం చేసుకోలేను సార్, లేకపోతే నేను ఇంటర్వ్యూస్ వెళ్ళాలంటే భయం సార్, వాళ్ళని నేను ఫేస్ చేయలేను సార్, లేకపోతే ఇంత ఫుడ్ నేను తినలేను సార్, ఇంత పని నేను పూర్తి చేయలేను సార్. ఏది కూడా చేయగలిగే పనులు కాదు, చేయలేని పనులు. నేను చేయలేను, ప్రజెంట్లో నేను చేయలేను. ఇక్కడ చూస్తే గతంలో చేయలేకపోయాను, నేను అక్కడ వర్క్ చేయలేకపోయాను, ఇప్పుడు నేను పని చేయలేను, ఇక్కడ ఇంతకుముందు వర్క్ చేయలేకపోయాను, ఇక్కడ చెయ్యలేను, ఇంతకుముందు చేయలేకపోయాను. సో ఇలాంటి సెంటెన్స్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలి, ఇలాంటి వాక్యాన్ని ఎలా చెప్పాలో ఈరోజు మనం నేర్చుకుందాం. నేను లేను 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 లేను, చెయ్యలేను, రాయలేను, మాట్లాడలేను, తట్టుకోలేను, ఉండలేను, భరించలేను, ప్రేమించలేను, ఉండ అడ్జస్ట్ కాలేను, అడగలేను, అర్థం చేసుకోలేను, ఏమీ చెయ్యలేను. చెయ్యలేని చేతగాని పనుల్ని మనం చెప్పేటప్పుడు కెనాట్ అని గుండు అద్భుతంగా ఉంటుంది. కెనాట్ని అద్భుతంగా వాడచ్చు. ఇప్పుడు చూడండి కొన్ని ఎగ్జాంపుల్స్. నేను రాయలేను సార్ అంటాం. నేను రాయలేను, నేను I can't write, I can't write like you, నేను ఇలాగ రాయలేను సార్. సార్ నేను ఇలాగ మాట్లాడలేను sir, I can't speak like you sir. నేను వాళ్ళని ఒప్పించలేను sir. I can't convince those people sir, మెప్పించలేను sir. I can't impress this people, వాళ్ళని అర్థం చేసుకోలేను sir. I can't understand their language sir, actually వాళ్ళ మైండ్ సెట్ని మార్చలేను sir. I can't change their mind set sir. Sir నేను అంత ఇవ్వలేను sir, I can't give such huge money sir. లేకపోతే నేను తీసుకోలేను sir, I can't take it actually that I can't take it actually. లేకపోతే నేను నేను భరించలేను sir, I can't bear the people అంటాం. I can't I can't feel the feel sir అంటాం. సో ఏదైనా నేను చెయ్యలేను అంటే కెనాట్. నెక్స్ట్ చూడండి, నేను ఇంగ్లీష్లో మాట్లాడలేను, I can't speak English like you sir, right? I can't you know I can't express what I feel exactly in my mind sir అంటే. నెక్స్ట్ నేను భరించలేను, I can't bear అంటాం. లేకపోతే నేను ఇంటర్వ్యూస్ ఫేస్ చేయలేను, I can't face the interviews అంటాం. సో ఏదైనా నేను చెయ్యలేను, నేను తినలేను, I can't eat అంటా. లేకపోతే అడగలేను నేను, I can't ask on the face, I can't ask, you have to understand but I can't ask you అంటాం. లేకపోతే ఇంటర్వ్యూ ఫేస్ చేయలేను, I can't interview, ఎవరిని ఫేస్ చేయలేను, I can't face anybody in the class. So ఇప్పుడు నేను చేయలేను అంటే కాంట్. ఇంతకుముందు నేను చెయ్యలేకపోయాను, ఇంతకుముందు కూడా చేయలేకపోయాను, ఇప్పుడు చెయ్యలేను అంటే కాంట్ అని పడతాము. ఇంతకుముందు చెయ్యలేకపోయాను సార్ అంటే కుడ్డు పెట్టండి, కెన్నికి పాస్ట్, రైట్. సో ఇప్పుడు కెన్నికి పాస్ట్. సో ఇప్పుడు చెయ్యలేను అంటే కాంట్, చెయ్యలేను అంటే కాంట్, చెయ్యలేకపోయాను సార్, నేను ఎగ్జామ్ కంప్లీట్ చేయలేకపోయాను సార్, లేకపోతే నేను వాళ్ళని తీసుకోలేకపోయాను సార్, లేకపోతే అక్కడ నేను ఉండలేకపోయాను, అడ్జస్ట్ కాలేకపోయాను సార్, లేకపోతే అక్కడ నేను భరించలేకపోయాను సార్, లేకపోతే నేను ఇంప్రెస్ చేయలేకపోయాను సార్, లేకపోతే నేను జీవితంలో నిలబడలేకపోయాను, ఏమి సాధించలేకపోయాను సార్. ఇట్లా చాలామంది అంటే గతంలో చేయలేని చేతగాని పనులన్నీ కొంచెం మనం ఇంగ్లీష్లో చెప్పాలి సార్ అంటే కాంట్కి కెన్నికి పాస్ట్ could కదా, కుడ్కి నెగిటివ్ ఫామ్ కుడెంట్.
ఇప్పుడు చూడండి, నేను రాయలేకపోయాను. I couldn't write, I I couldn't write in time, I couldn't fail it my exam. లేకపోతే ఇంగ్లీష్లో మాట్లాడలేకపోయాను, I couldn't speak in English. అర్థం చేసుకోలేకపోయాను, I couldn't understand what you're speaking exactly అంటాం. లేకపోతే నేను భరించలేకపోయాను, I couldn't bear అంటాం. లేకపోతే తినలేకపోయాను, I couldn't eat అంటాం. వాళ్ళు చాలా బాగా పెట్టారు సార్, చాలా బాగా పోషించారు, బట్ I couldn't eat అంటాం. ఫేస్ చేయలేకపోయాను, I couldn't face అంటాం. సో ఏదైనా గతంలో నేను చెయ్యలేకపోయాను అంటే కుడంట్, చెయ్యగలిగాను అంటే కెన్. ఒక్కసారి ఈ రెండింటిని కంబైన్ చేసి మాట్లాడదాం. ఇంతకుముందు నేను రాయలేకపోయాను, I couldn't write in the past, ఇప్పుడు కూడా రాయలేను. Now also I can't write. ఇంతకుముందు నన్ను ఒప్పించలేకపోయాను, ఇంతకుముందు కూడా నేను ఒప్పించలేను. I couldn't I mean convince those people in the past, ఇప్పుడు కూడా ఒప్పించలేను నేను. Now also I can't because those they are very stubborn. వాళ్ళని నేను పిలవలేకపోయాను, I couldn't call those people, I couldn't invite to my marriage. ఇప్పుడు కూడా నేను పిలవలేను, I also I can't. ఇప్పుడు ముందు వాళ్ళని నేను మార్చలేకపోయాను, I couldn't change, ఇప్పుడు కూడా మార్చలేను. Now also I can't change those people, right? ఇంతకుముందు నేను తీసుకోలేకపోయాను, I can't take it actually, I can't receive the those words. Now also I can't this. వాళ్ళతో నేను అడ్జస్ట్ కాలేకపోయాను, I couldn't adjust with those people. ఇప్పుడు కూడా అడ్జస్ట్ కాలేను. Now also I can't adjust with those people. అరే వాళ్ళని ప్రశ్నించలేకపోయాను, వాళ్ళు they are big people, నేను ప్రశ్న I couldn't question those people. Now also I can't. అరే మార్చలేకపోయాను, I I I couldn't change their mindset. Now also I can't change their mindset, frankly speaking. అరే అప్పుడు నేను పని చేయలేకపోయాను, I couldn't work for ten hours per day. Now also I can't work for ten hours per day because of my age factors, and I can't work for ten hours continuously. Let us understand. So గతంలో చేయలేకపోయాను అంటే కుడంట్, ప్రస్తుతం చేయలేక ఇప్పుడు చేయలేను అంటే కాంట్, గతంలో చేయలేకపోయానంటే కుడంట్.